హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dr Prasad Shetty, orthopaedic surgeon. ఈ మధ్య కాలంలో చాలామంది పేషెంట్స్ టీవీలలో మరియు న్యూస్ పేపర్స్లో వచ్చే యాడ్స్ని చూసి మమ్మల్ని అడుగుతూ ఉంటారు, కేవలం కొన్ని ఇంజెక్షన్స్తో ఎలాంటి ఆపరేషన్ లేకుండా మోకాళ్ళ నొప్పుల్ని అరికట్టవచ్చునా అని అడుగుతూ ఉంటారు. మోకాళ్ళకి ఇచ్చే ఇంజెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి కేవలం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే పనిచేస్తాయి. ఎప్పుడైతే జాయింట్ మొత్తం అరిగి ఫైనల్ స్టేజ్లో ఉంటుందో ఆ టైంలో మనకు జాయింట్ మధ్యలో ఉన్న కార్టిలేజ్ మొత్తం అరిగిపోతుంది, మల్టిపుల్ ఆస్టియోఫైట్స్ ఫామ్ అవుతాయి, జాయింట్ మొత్తం డీఫార్మ్డ్ అయిపోయి ఉంటుంది. ఈ దశలో ఇంజెక్షన్ ఇచ్చినంత మాత్రాన మొత్తం కొత్తగా ముందు ఏదైతే ఎలా అయితే ఉంటుందో ఆ రీతిలో మాత్రం మన జాయింట్ కాదు. ఇలా ముందులాగా అవుతుంది జాయింట్ అనేది, నొప్పులు పోతాయి అనేది అయితే చెప్తుంటారో అది ఎవరు నమ్మకండి. ఫైనల్ స్టేజ్ వచ్చినప్పుడు టోటల్ నీ రీప్లేస్మెంట్, మోకాళ్ళ కీళ్ళ మార్పిడి అనేది తప్పకుండా చేసుకోవాల్సి వస్తుంది. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇంజెక్షన్స్ తీసుకోండి. ఈ ఇంజెక్షన్స్ కూడా కేవలం 1500 నుంచి 3000, 5000, మహా అంటే 10,000 వరకు కొన్ని హాస్పిటల్స్లో ఛార్జ్ చేస్తుంటారు. అంతేకాని ఈ నొప్పి ఇంజెక్షన్స్ కోసం 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు మీరు అనవసరంగా ఖర్చు చేసుకొని ఎవరు మోసపోకండి. ఈ ఇంజెక్షన్స్ రకరకాలుగా ఈ మధ్య కాలంలో PRP అని, జెనిక్యులర్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అని కొన్ని ప్రొసీజర్స్ చెప్తా ఉన్నారు. అవి ఏవి చేసినా స్టార్టింగ్ స్టేజెస్లో మాత్రమే పనిచేస్తాయి. మొత్తం అరిగిపోయిన జాయింట్ని కొత్త జాయింట్ లాగా మాత్రం చేయవు. ఇది మీరందరూ గ్రహించి ఇలాంటి మోసాలకి మీరెవరు లొంగకుండా సరైన డాక్టర్ని సంప్రదించి మంచి నిర్ణయం తీసుకుంటారని నా యొక్క మనవి. Thank you.